Welcome back my dear students. ఈ వీడియోలో మనం ఇన్ఫోసిస్ నుంచి cyber security courses, free certification courses ఉన్నాయండి. సో ఆ కోర్సెస్ ఎలా నేర్చుకోవాలి, ఎలా లాగిన్ అవ్వాలి, సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి, ఆ డీటెయిల్స్ అన్నీ వీడియోలో చూద్దాం. Let us see one by one. So మీరు ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుందండి. సో ఇదేంటంటే ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ అనమాట. ఇన్ఫోసిస్ వాళ్ళు స్ప్రింగ్ బోర్డ్ అనే నేమ్ తోటి స్టూడెంట్స్కి ఫ్రీ సర్టిఫికేషన్ కోర్సెస్ స్పోకెన్ ఇంగ్లీష్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్లో ఫ్రీ సర్టిఫికేషన్ కోర్సెస్ని ప్రొవైడ్ చేస్తున్నారు. సో డీటెయిల్స్ ఏంటో చూద్దాం. ఒకసారి మనం ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కోర్సెస్ ఏం కనబడవండి. కోర్సెస్ మనకు కావాలి అంటే మనం కంపల్సరీ లాగిన్ అవ్వాలి. సో ఒకసారి లాగిన్ క్లిక్ చేసిన తర్వాత మీరు ఒకవేళ ఫస్ట్ టైం ఈ వెబ్సైట్లో నుంచి వెబ్సైట్లోకి లాగిన్ అవుతున్నారు అంటే కంపల్సరీ మీ డీటెయిల్స్ రిజిస్టర్ చేసుకొని లాగిన్ అవ్వండి. ఒకవేళ మీకు గూగుల్ అకౌంట్ ఉంటే గూగుల్ జీమెయిల్ అకౌంట్ నుంచి కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ లాగిన్ అయి ఉన్నాను. ఒకసారి లాగిన్ క్లిక్ చేయగానే ఇలా వస్తుంది మీకు. So either registered mail I D or phone number ఏదైనా తీసుకోవచ్చు. మీరు లాగిన్ ఓటీపీతో లాగిన్ అవ్వచ్చు, ఆర్ పాస్వర్డ్ తీసుకోవచ్చు, ఆర్ గూగుల్ అకౌంట్ తోటి కూడా మీరు లాగిన్ అవ్వచ్చు. సో ఏదో ఒక మెథడ్లో లాగిన్ అయిన తర్వాత మీకు ఇలా కనబడుతుందండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, సైబర్ సెక్యూరిటీ అని కోర్స్ టైప్ చేస్తా. సో సైబర్ సెక్యూరిటీలో డిఫరెంట్ కోర్సెస్ ఇక్కడ మనకు కనబడుతుంటాయి. చాలా కోర్సెస్ ఉంటాయండి ఇక్కడ. Many number of courses are there. So ఆ కోర్సెస్లో నుంచి మీకు ఏ కోర్స్ కావాలంటే ఆ కోర్స్ డీటెయిల్స్ని తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూసినట్టయితే సైబర్ సెక్యూరిటీ ఆడిట్స్ అన్న కోర్స్ ఉంది, ఇంట్రడక్షన్ టు సైబర్ సెక్యూరిటీ ఉంది, cyber security end point defence, cyber security and applied ethical hacking, cyber security risks and cyber security and hacker tactics awareness training, next gen technologies, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. ఎన్ నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి. మీరు ఇక్కడ చూడవచ్చు ఎన్ని కోర్సెస్ ఉన్నాయి, one fifty two. And resources వచ్చేసి nine thousand one sixty five, modules వచ్చేసి సెవెన్ వన్ టూ ఇలా. సో మీకు ఏ కోర్స్ కావాలంటే ఆ కోర్స్ తీసుకోవచ్చు. బట్ ఎన్ని కోర్సెస్లో నన్ను అడిగితే మాత్రం first three course top three కోర్సెస్ని మనం చూజ్ చేసుకోవచ్చు. దాంట్లో ఒకటి introduction to cyber security. So దీంట్లో టూ లెవెల్స్ ఉంటాయండి. యాక్చువల్గా త్రీ ఉంటాయి, బట్ ఇన్ఫోసిస్ వాళ్ళు టూ లెవెల్స్ ఇచ్చారు. ఒకటి beginner level and the second one is called intermediate level. So beginner level అంటే ఏంటి, ఎవరైనా నేర్చుకోవచ్చు. ఇంటర్మీడియట్ అంటే ఏంటి, కొంచెం బేసిక్స్ ఉంటాయి. ఎవరైతే బిగినర్ లెవెల్ కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఇంటర్మీడియట్ లెవెల్కి వెళ్ళిపోవచ్చు. సో ఇలా డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. దాంట్లో మనం టాప్ త్రీ ఏంటంటే ఇక్కడ ఇంట్రడక్షన్ టు సైబర్ సెక్యూరిటీ ఒక కోర్స్ నేర్చుకోవచ్చు, బేసిక్స్ ఉంటాయి దాంట్లో. And introduction and applied ethical hacking ఒక కోర్స్ నేర్చుకోవచ్చు, ఇది సెకండ్ ప్రియారిటీ. థర్డ్ వచ్చేసి hacker tactics and awareness training. So hackers ఎలాంటి టాక్టిక్స్ యూజ్ చేసి యూజర్స్ని హ్యాక్, ఆ వెబ్సైట్స్ని కానీ, ఆ ఇన్ఫర్మేషన్ కానీ, అకౌంటింగ్ డేటాని కానీ ఎలా హ్యాక్ చేస్తారనేది నేర్చుకోవచ్చు. సో మనం ఎప్పుడైతే ఈ టాపిక్ని క్లిక్ చేసామో, ఇంట్రడక్షన్ టు సైబర్ సెక్యూరిటీ అని క్లిక్ చేసామో, ఇలా వస్తుంది మనకి introduction to cyber security course గురించి వస్తుంది. సో ఆ కోర్స్ గురించి మొత్తం మీరు చూడొచ్చు, ఇక్కడ ఏమేమి ఉంటాయి దాంట్లో అనేది చూడొచ్చు. చూసిన తర్వాత ఇక్కడేమో లెర్నింగ్ ప్రోగ్రెస్ అనమాట. అంటే మీరు కోర్స్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఎంత పర్సెంట్ కంప్లీట్ చేశారు అనేది ఇక్కడ కనబడుతుంది ఈ బార్లో. ఎప్పుడైతే ఈ బార్ మొత్తం కంప్లీట్ అవుతుందో మన కోర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో స్టేటస్ is open ఇప్పుడు ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, you can earn a certificate after completion of that particular course. ఈ కోర్స్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు ఈ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. సో ఇక్కడ ఓవర్వ్యూ, కంటెంట్, డిస్కషన్స్. కోర్స్ అయిపోయిన తర్వాత ఆర్ కోర్స్ నేర్చుకుంటున్నప్పుడు మీకు ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు ఇక్కడ డిస్కషన్స్ క్లిక్ చేయొచ్చు. ఆర్ కంటెంట్ అంటే మన కంటెంట్ వస్తుంది. ఇక్కడ ఓవర్వ్యూ అంటే ఓవర్వ్యూ వస్తుంది. అంటే ఏంటి ఈ కంటెంట్, ఈ కోర్సు గురించి బేసిక్ అంటే ఏమేమి డీటెయిల్స్ ఉంటాయి అనేది ఇక్కడ చూడొచ్చు. అంటే ఏమేమి నేర్చుకోవచ్చు ఇక్కడ మీరు. So we can understand the trend, reasons for impacting of recent cyber attacks, అంటే రీసెంట్గా ఏమేమి అటాక్స్ అయినాయి, వాళ్ళు ఎందుకు సైబర్ అటాక్ చేస్తారు, అండర్స్టాండింగ్ the information, assets ఏంటి, ఓడబ్ల్యూఏఎస్పి అంటే ఏంటంటే ఇక్కడ open web application security project అనమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే ప్రాజెక్ట్ని డిజైన్ చేస్తున్నప్పుడు basic principles and basic guidelines provide చేస్తారు. వాళ్ళ డిజైన్ ప్రిన్సిపల్స్ ఏంటి, ఒక అప్లికేషన్ డిజైన్ చేస్తున్నప్పుడు కానీ ఒక వెబ్ పేజ్ డెవలప్ చేస్తున్నాను కానివ్వండి, వాటిని ఎలా అప్లై చేయాలి, దానికి ఎలా కోడింగ్ చేయాలి, సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ నేర్చుకుంటారు. సో ప్రీరిక్విజైట్స్ అంటే ఏంటంటే ఇక్కడ ఈ కోర్స్ నేర్చుకోవడానికి మనకు కావాల్సింది ఏంటి. ఒకవేళ మీకు ఎవరికైనా ఈ టాపిక్స్లో అవేర్నెస్ ఉంటే హెచ్టిటిపి అంటే ఏంటి, హైపర్ టెక్స్ట్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్ అంటే ఏంటి, హెచ్టిఎంఎల్ అంటే ఏంటి, A S P dot net, J S P, web services, Springs, OOPS concepts, J D B C, ఇలా వీటిలలో కొంచెం మీకు నాలెడ్జ్ ఉంటే ఏంటంటే ఈ కోర్స్ చేయడం ఈజీ, వెరీ ఈజీ అనమాట. ఒకవేళ మీకు వీటిలో నాలెడ్జ్ లేకపోయినా ఆ కోర్స్ నేర్చుకోవచ్చు, బట్ కోడింగ్ దగ్గర కొంచెం మనం కష్టపడాల్సి వస్తుంది. సో దీంట్లో కంటెంట్ ఇక్కడ టేబుల్ ఆఫ్ కంటెంట్ మనం చూడొచ్చు. The duration is seven hours fifty three minutes, nine modules ఉన్నాయి ఇక్కడ. ఒక అసెస్మెంట్ ఉంటుంది. After completion of nine modules ఈ అసెస్మెంట్ చేయాలి. సో చూడొచ్చు ఇక్కడ రీసెంట్ సైబర్ అటాక్స్ ఏంటి, సైబర్ సెక్యూరిటీ కాన్సెప్ట్స్ ఏంటి, బేసిక్స్ ఏంటి, అప్లికేషన్ సెక్యూరిటీ కూడా మీరు నేర్చుకుంటారు ఇక్కడ. యాజ్ ఇప్పుడే చెప్పాం మనం ఓడబ్ల్యూఏఎస్పి అని. సో దాంట్లో టాప్ టెన్ ప్రిన్సిపల్స్ ఏంటి, so open web application security project వాళ్ళు టాప్ టెన్ ప్రిన్సిపల్స్ ఏంటి, కోడింగ్ ప్రాక్టీసెస్ ఏంటి, ఎలా మనం సెక్యూర్గా డిజైన్ చేయాలి, దాని తర్వాత కంక్లూజన్స్ ఏంటి, అసెస్మెంట్ ఏంటి. సో థర్టీ మినిట్ అసెస్మెంట్ ఉంటుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి seven hours fifty three minutes ఉంటుంది. లెవెల్ వచ్చేసి beginner level. Course is free and ఎవరు ఆఫర్ చేస్తుండ్రు ఇన్ఫోసిస్ నుంచి. లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్లో ఉంటుంది. So these are the content you are going to learn. ఇది ఫస్ట్ కోర్స్. సో ఈ కోర్స్ స్టార్ట్ చేయాలంటే సింపుల్గా స్టార్ట్ అని క్లిక్ చేస్తే సరిపోతుందండి. స్టార్ట్ అని క్లిక్ చేసి దాంట్లో వీడియో కంటెంట్ ఉంటుంది, ఆడియో కంటెంట్ ఉంటుంది. అవి రెండు కూడా నేర్చుకొని లాస్ట్కి ఎగ్జామ్ కంప్లీట్ చేస్తే మీకు ఇన్ఫోసిస్ నుంచి సర్టిఫికెట్ వస్తుంది. అలానే సెకండ్ కోర్స్ వచ్చేసి అప్లైడ్ ఎథికల్ హ్యాకింగ్. సో జనరల్గా ఎథికల్ హ్యాకింగ్ అంటే ఏంటంటే ఇది కూడా వన్ టైప్ ఆఫ్ హ్యాకింగే, but hacking for good thing, not for bad. అంటే ఏంటి, ఏదో ఒక యూజ్ కోసం హ్యాక్ చేస్తే దాన్ని ఎథికల్ హ్యాకింగ్ అంటాం. అంటే ఏదైనా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ ఏం చేస్తాయంటే ఒక వెబ్సైట్ డిజైన్ చేసినా, ఒక అప్లికేషన్ డిజైన్ చేసినా దాంట్లో ఏమైనా డ్రాబ్యాక్స్ ఉన్నాయా, దాంట్లో ఏమైనా లూప్ హోల్స్ ఉన్నాయా, ఈ లూప్ హోల్స్ని ఐడెంటిఫై చేయడం కోసం ఎథికల్ హ్యాకర్స్ని అపాయింట్ చేసుకుంటారు వాళ్ళు. సో ఎథికల్ హ్యాకర్స్ ఏంటి, వాళ్ళ జాబ్ ఏంటి, దాంట్లో వెబ్సైట్లో కానీ సిస్టంలో కానీ ఏమైనా డ్రాబ్యాక్స్ ఉంటే ఈ డ్రాబ్యాక్స్ ఉన్నాయి, సో హ్యాకర్స్ ఎవరైనా ఇట్లా హ్యాక్ చేయడానికి పాసిబిలిటీ ఉందని చెప్తారు. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ ఎథికల్ హ్యాకింగ్ కోర్సులో నేర్చుకుంటారు. సైబర్ సెక్యూరిటీ రిలేటెడ్గా ఎథికల్ హ్యాకింగ్ ఎలా ఫాలో అవ్వాలి, ఏమేమి ప్రిన్సిపల్స్ ఉంటాయి అని నేర్చుకుంటారు ఇక్కడ. సో ఇది కూడా అంతే, you can get the certificate after completion of this course. ఇది ఓవర్వ్యూ అండి. ఇది కంటెంట్. డ్యూరేషన్ వచ్చేసి twelve hours fifty nine minutes ఉంటుంది. దీంట్లో ఫిఫ్టీన్ మాడ్యూల్స్ ఉన్నాయి. ఒకటి అసెస్మెంట్, లాస్ట్కి వచ్చేసి ఒక అసెస్మెంట్ ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ ఏంటి, ఇక్కడ ఇంట్రడక్షన్ నేర్చుకుంటారు, జనరల్ హ్యాకింగ్ మెథడ్స్ నేర్చుకుంటారు, మనం ఎలా ఐడెంటిటీని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇంటర్నెట్ ఫిషింగ్ అంటే అంటే ఏంటంటే జస్ట్ లైక్ ఒక డూప్లికేట్ వెబ్సైట్ అనమాట. మనం ఏదైనా వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు ఆ సేమ్ అలాంటిదే బట్ డూప్లికేట్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సో దాన్ని మనం ఫిషింగ్ అంటాం. యాంటీ ఫిషింగ్ దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, హ్యాకింగ్ ఏంటి, మైనింగ్ ఏంటి, స్పామ్స్ ఏంటి, సైబర్ టెర్రరిజం ఏంటి, మైనింగ్, క్రిప్టోగ్రఫీ, ఎస్క్యూఎల్ ఇంజెక్షన్ అంటే ఒక టైప్ ఆఫ్ అటాక్ అనమాట ఇది. దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, వైఫై ఏంటి, వైఫై వైర్లెస్ని ఎలా హ్యాక్ చేస్తారు, or wireless advanced wireless hacking ఏంటి, ఇవన్నీ నేర్చుకున్న తర్వాత మనం అసెస్మెంట్ కంప్లీట్ చేయాలి. ఈ అసెస్మెంట్ వచ్చేసి వన్ అవర్ ఉంటుందండి. సో ఇది కంప్లీట్ అయితే మీకు దీనిలో సర్టిఫికేట్ రావచ్చు. బట్ దీంట్లో ఈ అప్లైడ్ ఎథికల్ హ్యాకింగ్ కోర్స్ చేయడానికంటే ముందే introduction to cyber security course complete చేయాలి. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇది చేస్తే ఏంటంటే మీకు ఈజీ ఉంటుంది. డైరెక్ట్గా ఇది వెళ్తే మాత్రం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది.
Third course వచ్చేసి cyber security and hacker tactics awareness training. అంటే ఏంటి, ఒక హ్యాకర్ ఎన్ని విధాలుగా ట్రై చేస్తాడు మన డేటాని హ్యాక్ చేయడానికి, మన వెబ్సైట్ని, మన మొబైల్స్ కానీ, మన ల్యాప్టాప్ని కానీ, మన మెయిల్స్ని కానీ హ్యాక్ చేయడానికి ఎన్ని విధాలుగా ట్రై చేస్తాడు, వాడు ఎలాంటి టాక్టిక్స్ని అప్లై చేస్తాడు మన మీద అనేది ఇక్కడ నేర్చుకుంటారు మీరు. సో దీంట్లో ఆ కోర్స్ గురించి ఇక్కడ మీరు చూడొచ్చు. టైం వచ్చేసి fourteen hours twenty four minutes ఉంటుంది ఇక్కడ కోర్స్ డ్యూరేషన్. లెవెన్ మాడ్యూల్స్ ఉంటాయి అండ్ వన్ అసెస్మెంట్ ఉంటుంది. సో ఈ కంటెంట్ మీరు ఇక్కడ నేర్చుకుంటారు. స్కానింగ్ ఏంటి, ఎన్యూమరేటింగ్ టార్గెట్స్ ఏంటి, ఆపరేటింగ్ సిస్టమ్స్ ఏమేమి ఉన్నాయి, ఆండ్రాయిడ్లో ఎలా హ్యాక్ చేస్తారు, వైర్లెస్ ఉన్నప్పుడు ఎలా హ్యాక్ చేస్తారు, డిజిటల్ ఫోరెన్సిక్ ఎలా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి డేటా, ఫోరెన్సిక్ డేటాని, హ్యాక్ కంప్యూటర్స్ని ఎలా హ్యాక్ చేస్తారు, ఎలా హ్యాక్ చేసిన విండోస్ని ఎలా మనం రివర్స్ చేయాలి, క్రాకింగ్ అంటాం దాన్ని. సో వెబ్ అటాక్స్ ఏంటి, వెబ్సైట్స్ని ఎలా ఆన్లైన్లో అటాక్ చేస్తారు, తర్వాత అసెస్మెంట్. ఈ డీటెయిల్స్ అన్నీ అయిన తర్వాత మనకి దీంట్లో సర్టిఫికేషన్ వస్తుంది. సో ఈ ఉన్న కోర్సెస్లో అన్ని కోర్సెస్లో టాప్ త్రీ మనం ఇప్పుడు చూసామండి. మీకు అవసరమైతే వేరే కోర్సెస్ని కూడా చూడొచ్చు. సో దీంట్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కానివ్వండి, కోర్స్ నేర్చుకుంటున్నప్పుడు కానివ్వండి, మీకేమైనా డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ ఉంటే జస్ట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I will try to reply. So ఇలాంటి ఇంటర్న్షిప్స్ కానివ్వండి, ఫ్రీ కోర్సెస్ కానివ్వండి, ఆర్ స్కాలర్షిప్స్ ఇన్ఫర్మేషన్ అయినా మీకు కావాలి అంటే జస్ట్ ఈ ఛానల్ని ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.